నమస్కారం, మిషన్ వన్ జీరో ఎయిట్కి స్వాగతం.
మిషన్ వన్ జీరో ఎయిట్కి స్వాగతం. ఈరోజు మనం చూసినట్టయితే నల్గొండ జిల్లాలోని గుడిపల్లి మండలానికి చెందినటువంటి రోలకల్లు గ్రామ ప్రజలు ఈరోజు ఆ ఊరు గ్రామస్తులు మొత్తం యూత్ నలభై ఏళ్ల లోపున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఊర్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ భాగంగా మన కూరగాయల పందిర్లు వేయడంలో ఉత్తీర్ణులుగా మన నల్గొండ జిల్లాలనే చేస్తున్నటువంటి దృశ్యం మనం ఈరోజు గమనించవచ్చు. ఈరోజు మనం చూసినట్టయితే అసలు ఈ జరుగుతున్నటువంటి ఈ పనులు ఎలా జరుగుతున్నాయి, అసలు దొండ పందిర్లు మీరు మీ ఊరు మాత్రమే ఎందుకు ఇలా ప్రోత్సహిస్తున్నారు అని చెప్పేసి దీని గురించి ఒకసారి అడిగి తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి మిషన్ వన్ జీరో ఎయిట్ చెప్పేసి అడుగుతున్నాం.
మనకు ఎకరానికి వచ్చేసి ఎకరానికి ఒక ఎకరానికి దొండపందిరి కడీలు మనకు ఈ రాతి కడీలు ఎనిమిది ఫీట్ల కాయలు పడతాయి. ఎనిమిది ఫీట్ల కాయలు రెండు వందల నుంచి రెండు వందల ఇరవై వరకు మనం కాయలు పాతుకోవచ్చు. దొండపందిరి రెండు వందల నుంచి రెండు వందల ఇరవై వరకు పాతుకోవచ్చు. దీనికి వైరు సన్న వైరు టూ పాయింట్ ఫైవ్ ఎంఎం ఇది సన్న వైరు. మళ్ళీ దొడ్డు వైరు వచ్చేసి ఫోర్ ఎంఎం. సన్న వైరు దొడ్డు కలిసి దొడ్డు వైరు కలిసి మొత్తం పదమూడు పద్నా పన్నెండు నుంచి పదమూడు గంటల వరకు ఎకరానికి పడుతుంది. అంతే. మనకు ఇప్పుడు వచ్చేసి మాకు రోజు కూలికి మాకు ఎకరానికి మా కడికి వచ్చేసి మాకు నూట అరవై రూపాయలు కడికి రైతు ఇస్తాడు. మాకు నూట అరవై రూపాయలు ఇస్తే మాకు ఒక మూడు రోజులలో అయిపోతే మాకు ఏడు వందల నుంచి ఎనిమిది వందల వరకు పడే అవకాశం ఉంటుంది. మూడు రోజుల నుంచి నాలుగు రోజుల కంటే ఎక్కువ పడ్డది అనుకో మాకు ఐదు వందలు నాలుగు వందలు కూలి వారిగా అట్లా పడుతుంది. ఇక లేదంటే ఇంకా అంతకంటే మంచి ఇంకా తక్కువ ఉంటే నేల మంచిగా ఉండి మంచిగా గుంతలు తెగి మాకు చిన్న గుంతలు తెగి మంచిగా అనుకూలంగా మాకు పని జరిగితే డబ్బులు మాకు ఎక్కువ పడే అవకాశం ఉంటుంది. లేదంటే గుంతలు లేకపోతే చిన్న గుంతలు మాకు సరిగా తయారు రాలేదనుకో మాకు టైం ఎక్కువ పడి డబ్బులు తక్కువ పడే అవకాశం చాలా ఉంది.
ఓకే, మీరు ఈ వర్క్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మేము ఈ వరకు ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు అవుతుంది చేయబట్టి. మాకు ఇప్పుడు మేము రోలకల్లు మేము ఇంతకుముందు వాళ్ళకు మాకు మెదక్ నుంచి వచ్చి వాళ్ళు మాకు సలహా ఇచ్చిపోయారు. వాళ్ళ ద్వారా మేము సొంతంగా నేర్చుకున్నాం. మేము నేర్చుకున్న పని రోజు ఇంకా మాకు చుట్టుపక్కల గుడిపల్లి ప్రాంతం కానీ అంగడిపల్లి ప్రాంతం కానీ మా చుట్టుపక్కల అక్కంపల్లి ఇక్కడ ప్రాంతాలకు మొత్తం మేము రోలకల్లుకు రోలకల్లు వారం ఎక్కువ మేము దొండపందిరి పని చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మాకు గుడిపల్లి గుడిపల్లి ఉమ్మడి మండలం అయితే మన చుట్టుపక్కల ఎక్కడైనా సరే మేము మన నల్గొండ డిస్ట్రిక్ట్ ఎక్కడైనా సరే చాలా వరకు పోయి మేము పందిర్లు వేయడం చాలా పందిర్లు వేయడం జరిగింది.
ఉమ్మడి మండలం.
నల్గొండ జిల్లాలో మీరు చూసినట్టయితే ఇక్కడ ఎన్ని మండలాల్లో వేసినటువంటి చరిత్ర ఉంది మీకు?
మేము నల్గొండ జిల్లాలో సాధ్యమైనంత వరకు మన మండల నల్గొండ జిల్లాలో ఉన్న మండలం వాళ్ళకు మొత్తం చాలా వరకు వందకు వంద శాతం పర్సెంట్ అయితే ప్రస్తుతానికి ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క మండలం వల్ల పందిర్లు వేయడం జరిగింది. మన చుట్టుపక్కల అయితే చాలా చాలా మండలాల్లో పందిరి వేసినాం.
ఒక ఇరవై సంవత్సరాల నుంచి మీ జీవనాధారం ఈ కూరగాయల పందిర్లో వేసేటటువంటిది అని చెప్పేసి మీరు జీవిస్తున్నారా?
అవును, ఇంకా సాధ్యమైనంత వరకు అదే చెప్పుకోవచ్చు. మాకు ఈ పని దొరకడం వల్ల చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఈ పని మాకు రోజు మేము రైతులం అయినా సరే ఇంటికాడ కూలి పని వేరే పని పోకుండా కానీ మాకు ఒక ఉపాధి ఉపాధి లెక్క చాలా మంచి ఉపాధి కల్పిస్తుంది ఈ పని దొండపందిరి.
ఓకే, రైతులు మీరు వేస్తున్నటువంటి దొండ పందిర గురించి ఎలా భావిస్తున్నారు?
రైతులకు మంచి లాభమే చేకూరుతుంది. ఈ దొండపందిరి వల్ల మంచి లాభం ఉంది. ఒక రైతుకి ఎకరానికి వచ్చేసి ఒక మూడు లక్షల దాకా ఖర్చు అవుతుంది. గడ్డ వచ్చేసి డ్రిప్ మొత్తం వచ్చేసి మూడు లక్షల దాకా ఒక ఎకరానికి మూడు లక్షల వరకు రేటు ఉంటే మాత్రం మంచి లాభం ఉంది దొండపందిరిలో. దొండపందిరి కానీ మన నెక్స్ట్ అలా వచ్చేసి చీయదాటికి సంబంధించిన ఏదైనా పెట్టుకోవచ్చు.
మీరు రోలకల్లు గ్రామం నుంచి ఒకటే బ్యాచ్ ఉందా లేకపోతే రెండు బ్యాచ్గా డివైడ్ చేస్తున్నారా?
రెండు బ్యాచ్లు ఉన్నాయి, మాదొక బ్యాచ్ వేరే ఒక బ్యాచ్ ఉంది. రెండు బ్యాచ్లు ఉన్నాయి కానీ మొత్తం ఒకటే, ఏ బ్యాచ్ అయినా మొత్తం ఒకటే. మేము మొత్తం ఒకటే బ్యాచ్గా ఉండి పనిచేయడం జరుగుతుంది.
ఓకే, రెండు బ్యా ఒక అంటే రెండు పనులు ఒప్పుకున్నా కూడా ఒక బ్యాచ్ డివైడ్ అయ్యి కలిసి
కలిసి చేస్తాం, కలిసి చేస్తాం. మంది అటు ఇటు అయినా సర్లే, మంది అటు ఇటు అయినా కొంతమంది రాకపోయినా కొంతమంది వచ్చినా కానీ అటు ఇటు అయి కమాండ్ అయి చేయడం జరుగుతుంది.
ఒక ఎకరానికి ఎంతమంది చేయగలుగుతారు?
ఒక ఎకరానికి పది పదిహేను మంది, పది నుంచి పదిహేను మంది ఉండాలి. ఒక ఎకరం అయిపోయే వరకు ముప్పై నుంచి నలభై కూళ్ళు పడుతుంది. నలభై కూళ్ళల్లో అయిపోతుంది.
ముప్పై నుంచి నలభై, అంటే మూడు నుంచి నాలుగు రోజుల మధ్యలో ఎకరం కంప్లీట్ అవుతుందని చెప్తున్నారు.
మూడు నుంచి నాలుగు రోజుల మధ్యలో అయిపోతుంది, ఎకరం కంప్లీట్ అవుతుంది.
ఓకే ఓకే, thank you అన్న.